Welcome to my channel Kaustubham.
మన సంతోషం, దుఃఖం అన్నవి మన విషయాలను ఎంత ప్రేమతో నిర్వహిస్తున్నాం అన్న దాని మీద ఆధారపడి ఉంటాయి. మంచివారికీ చెడ్డవారికి ఇద్దరికీ మరణం తప్పదు. కాకపోతే మంచివాడు చనిపోయినా ఎప్పటికీ అందరి గుండెల్లో సజీవంగా ఉంటాడు. చెడ్డవాడు చచ్చిపోయినా మళ్ళీ మళ్ళీ అందరి మాటల్లో సజీవ దహనం అవుతూనే ఉంటాడు. ధర్మం దానంతట అదే గెలుస్తుంది అనుకోవటం పొరపాటు. మనం కృషి చేసి ధర్మాన్ని గెలిపించాలి. అందుకే మనకు భగవంతుడు శక్తియుక్తులను ఇచ్చింది. మంచి పనులను చేయువాడు, నిందింపదగిన పనులు చేయనివాడు, నాస్తికుడు కానివాడు, వేదముల యందు శ్రద్ధ కలిగినవాడు, ఇవే పండితుని లక్షణాలు. బాగా నిశ్చయించుకుని పనికి పూనుకునేవాడు, ఆరంభించిన పనిని మధ్యలో విడిచిపెట్టనివాడు, మనసును స్వాధీనంలో ఉంచుకుని కాలాన్ని వృధాగా గడపనివాడే తెలివిగలవాడు. మానవుని అంతఃకరణే భగవంతుని వాణి.
Thanks for watching. Like, share and subscribe my channel.